నమస్కారం, నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ థర్టీ త్రీ. బలంగా ఊపిరి తీసుకొని, నేను చెప్తాను, కానీ నాకొక మాట ఇస్తావా మను? అడిగింది మనుని చూస్తూ. మను, చెప్పు ఏంటది? అడిగింది రియాని చూస్తూ. నా కొడుకు అయాన్కి నేనే తన కన్న తల్లిని అని చెప్పకు, నువ్వే వాడిని నీ కన్న కొడుకుగా చూసుకోవాలి, చూసుకుంటాను అని మాటిస్తావా మను? అడిగింది రియా. అది నేనెప్పుడూ అనుకున్న మాటే రియా, నువ్వు అడగకపోయినా ఇక నుంచి వాడు అయాన్ రామ్, సన్ ఆఫ్ ఇంద్రతేజ్ చక్రవర్తి అని చెప్పింది రియాని చూస్తూ. రియా తేజ్ వైపు చూస్తూ ఉంది. తేజ్ మాత్రం అసలు రియా వైపు కాకుండా ఏటో చూస్తూ ఉన్నాడు. తేజ్ అని పిలిచింది రియా మృదువుగా. తేజ్ ఎర్రబడ్డ కళ్ళతో చూస్తున్నాడు రియా వైపు. రియా తేజ్ చూపులని తట్టుకోలేక మొహం కిందకి దించేస్తూ, ఆ సంతోష్ని మాత్రం అస్సలు వదలకు తేజ్ అని చెప్పింది చిన్నగా. నాకు తెలుసు ఎవరిని ఏం చేయాలో అని చెప్పి చాలా కోపంగా చూశాడు తన బాడీగార్డ్స్ వైపు. వాళ్ళు వచ్చి రియాని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తేజ్, అమ్ము నువ్వెళ్ళు, ఇక మొత్తం నేను చూసుకుంటాను అని చెప్పాడు మృదువుగా. బావా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది చెమ్మగిల్లిన కళ్ళతో. ప్రేమగా మధు పెదాలను అందుకున్నాడు తేజ్. ఒక రెండు నిమిషాలకి దూరం జరిగి చెంపలు నిమురుతూ జాగ్రత్తమ్ము అని చెప్పి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు తేజ్. రియాని రూమ్లో బంధించి వస్తుంటే బాడీగార్డ్ దగ్గర ఉన్న గన్ తీసి తేజ్ని పిలిపించండి ఫాస్ట్గా అని చెప్పింది వాళ్ళకి గురిపెడుతూ. వాళ్ళల్లో ఒకడు తేజ్కి కాల్ చేసి విషయం చెప్తే మళ్ళీ యూటర్న్ తీసుకుని ఇంటికి రీచ్ అయ్యాడు తేజ్. కోపంగా రియా రూమ్ దగ్గరికి వెళ్ళాడు. తేజ్ రావడం బాల్కనీలో నుంచి చూసిన మను కూడా కిందకి దిగి వెళ్ళింది తేజ్ వెనకే. తేజ్, ఏ ఏం చేస్తున్నావు రియా, ఆ గన్నిలా ఇవ్వు అడిగాడు కోపంగా. రియా, లేదు తేజ్ నేనివ్వను, నువ్వు సంతోష్ దగ్గరికి వెళ్ళగానే వాడికి తెలిసిపోతుంది నేనే అడ్రస్ చెప్పాను అని, వాడు నా పరువు తీయకముందే నేనే చచ్చిపోతా అని చెప్పి ఆ గన్ని తన హెడ్కి పెట్టుకుంది. రియాని ఆపడానికి చూసిన బాడీ గార్డ్స్ని కూడా కాల్చేసింది. వాళ్ళ చేతులకి గాయాలు అయ్యి అలానే పడిపోయారు అక్కడే.
తేజ్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉన్నాడు. Manu, Riya don't do that అని రిక్వెస్ట్ చేస్తూ ఉంది. లేదు మను, అయాన్ జాగ్రత్త అని చెప్పి తేజ్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ గన్తో షూట్ చేసుకుని చనిపోయింది. ఆ సౌండ్కి బయటికి వచ్చిన సంయుక్త గారు కూడా రియా అక్కడ తనని తాను కాల్చుకొని చనిపోవడం చూసి షాక్ అయ్యారు. తేజ్కి మాత్రం తన ప్రమేయం లేకుండానే కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. ఎంతైనా మనసా వాచా ప్రేమించాడు కదా. తేజ్ కోపం బాధ కలగలిపిన ఫీలింగ్స్తో చేతిని అక్కడే ఉన్న గోడకి గట్టిగా గుద్దుకున్నాడు. ఎంతలా అంటే అది తేజ్ చేతిని రక్తం వచ్చేలా గాయం చేస్తూ. మను తేజ్ చేతిని తీసుకుని సంయుక్త గారిని చూస్తూ, అత్తయ్య వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని రండి అని చెప్పింది ఏడుస్తూ. సంయుక్త గారు వెళ్ళి తీసుకుని రాగానే తేజ్కి ట్రీట్మెంట్ చేసి కట్టుకట్టింది. అయినా తేజ్లో ఎలాంటి స్పందన లేదు. అలా రియా వైపే చూస్తూ కూర్చున్నాడు. బావా అని పిలిచింది మను చిన్నగా. అప్పుడు తన సెన్స్లోకి వచ్చి నేను వెళ్తున్నాను అని చెప్పి చందుకి కాల్ చేసి విషయం చెప్పి వరుణ్ దగ్గరికి స్టార్ట్ అయ్యాడు. చందు ఏమో ఆరుని తీసుకుని తేజ్ ఇంటికి స్టార్ట్ అయితే తేజ్ అండ్ వరుణ్ కలిసి సంతోష్ ఉన్న ప్లేస్కి స్టార్ట్ అయ్యారు. వరుణ్ కార్లో కూడా సైలెంట్గా ఉండడం గమనించి ఓదార్పుగా భుజం మీద చేయి వేశాడు తేజ్. అప్పుడే తేజ్ కంట పడింది వరుణ్ చేతిలోని బ్రాస్లెట్. అది నిత్యది అనుకుంటా వరుణ్ అన్నాడు తేజ్. అవునరా అంటూ దాన్ని తడిమాడు ప్రేమగా. అప్పుడే ఆ బ్రాస్లెట్కి ఉన్న వాయిస్ రికార్డింగ్ చిన్న బటన్ ప్రెస్ అయి నిత్య మాటలు వినిపించాయి. బావా, ఈరోజు ఎందుకో నాకు అస్సలు బాగా అనిపించడం లేదు. ఆ పిచ్చి ఆరు ఏమో అభి అన్నయ్యని కలిసి వస్తా అని చెప్పి తుర్రుమని పారిపోయింది. నువ్వేమో ఇంకా రాలేదు. నాకు బాగా ఆకలేస్తుంది. తిందామా అనుకుంటే ఏవి ఎక్కడున్నాయో నాకు తెలియడం లేదు. నువ్వురా అప్పుడు చెప్తా నీ పని అని అంది అందులో. అది విని ఏడుస్తున్న వరుణ్కి ఒక టూ సెకండ్స్కి ఇంకో క్లిప్పింగ్ స్టార్ట్ అయింది. వరుణ్, నాకు నాకు ఇక్కడ షాపింగ్ మాల్లో రియా కనిపించింది. ఏదో తేడా కొడుతుంది, నేను తననే ఫాలో అవుతూ ఉన్నా అని ఉంది. అది విని ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆ తర్వాత టూ సెకండ్స్కి ఇంకో క్లిప్పింగ్ స్టార్ట్ అయింది. బావా, నన్ను నన్ను ఆ రియా చూసేసింది. నన్ను తీసుకొని ఎక్కడికో వెళ్తుంది వరుణ్. నాకు చాలా భయం వేస్తుంది. అండ్ వాళ్ళు వాళ్ళు తేజ్ అన్నయ్యని మనుని చంపడానికి ట్రై చేస్తున్నారు అని ఉంది అందులో. అది విన్న వరుణ్కి తేజ్కి చాలా కోపం వచ్చేసింది.
ఆ నెక్స్ట్ టూ సెకండ్స్కి ఇంకో క్లిప్పింగ్ స్టార్ట్ అయింది. వరుణ్, వరుణ్ చాలా ఎక్కువగా కొడుతున్నారు వరుణ్, నాకు నాకు చాలా నొప్పి వస్తుంది వరుణ్, నాకు నాకు చచ్చిపోవాలి అనిపిస్తుంది అని చెప్పింది నిత్య ఏడుస్తూ. రియా నన్ను ఇక్కడ సంతోష్కి అప్పగించేసి వెళ్ళిపోయింది. ఆ సంతోష్ నన్ను నన్ను అంటూ ఏడుస్తూ ఉండిపోయింది ఇంకేం చెప్పలేక. అది విన్న వరుణ్ పిడికిలి బిగుసుకుంది. వరుణ్, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా. వాడు మళ్ళీ వస్తే నాకు ఇంకా నరకం చూపిస్తాడు. దాన్ని భరించడం నా వల్ల కాదు వరుణ్. నువ్వు ఈ ఆడియో వినేసరికి నేను ప్రాణాలతో ఉంటానో లేదో కూడా తెలీదు. కానీ ప్రాణం పోయేలోపు నిన్ను ఒక్కసారి అయినా నిన్ను చూసి నీ చేతుల్లోనే చచ్చిపోవాలి అని ఉంది Varun. I love you Varun and and I miss you బావా అని చెప్పింది ఏడుస్తూ. ఇంతలో అక్కడికి సంతోష్ రావడంతో చూసి భయపడిపోతుంది నిత్య. సంతోష్ నిత్యాని చూస్తూ, ఆ రోజు వాడి చెల్లిని ముట్టుకున్నాను అనే కదా వాడు నన్ను అందరి ముందు కొట్టి స్టేషన్లో పడేశాడు. ఇప్పుడు వాడి పెళ్ళాన్ని ఎన్నిసార్లు అనుభవిస్తున్నా కూడా కనీసం నువ్వెక్కడున్నావో కూడా కనిపెట్టలేకపోతున్నాడు నీ మొగుడు commissioner of police officer mister Varun. అయినా ఆ వరుణ్ గాడు ఎక్కడో మచ్చేసుకొని పుట్టాడు. ఏమున్నావు అసలు, బోర్ కొట్టడం లేదు నువ్వు అంటూ ఇంకా నీచంగా వాగుతూ ఉన్నాడు సంతోష్. ఆ తర్వాత కొంతసేపటికి అరుపులు ఏడుపులు వినిపిస్తూ ఉన్నాయి నిత్యావి. అది విన్న వరుణ్ తేజ్ ఫిక్స్ అయిపోయారు సంతోష్కి చాలా ఘోరమైన చావు ఇవ్వాలి అని. దారిలో ఆగి కొన్ని వస్తువులు అండ్ ఒక మనిషి పట్టేలాంటి ఒక బాక్స్ కేజ్ తీసుకొని వేరే బండిలో పెట్టించి అక్కడి నుంచి వెళ్లారు సంతోష్ దగ్గరికి. ఒక అరగంట సేపు ట్రావెల్ చేసిన తర్వాత ఒక ఇంటి ముందు ఆగింది వాళ్ళ కార్. అక్కడే ఉంటాడంటారా సంతోష్ అని చెప్పాడు తేజ్ కిందకి దిగుతూ. వరుణ్, తేజ్ don't move, మనం ఆ సంతోష్ గాడిని అస్సలు నమ్మలేం అనుకుని వెనక్కి తిరిగి వెనక సీట్లో ఉన్న ఒక ఐరన్ బాల్ ఉంటే దాన్ని దూరంగా విసిరాడు. అది కొంచెం దూరంలో పడి అక్కడి నుంచి దొండ్రుకుంటూ వెళ్ళింది. కొంచెం దూరం వెళ్ళగానే దాని బరువుకి ఒక వల నెట్ లాంటిది కింద పడింది ఆ బాల్ మీద. వరుణ్, తేజ్ కార్ వెనక్కి పోనివ్వు అని చెప్పాడు డీప్గా బ్రీత్ తీసుకొని. లేదురా we can't, ఎందుకంటే వాడు ఆల్రెడీ మనల్ని చూసేసే ఉంటాడు, ఖచ్చితంగా మార్నింగ్కి తప్పించుకొని వెళ్ళిపోతాడు చెప్పాడు తేజ్. వరుణ్, కానీ ఈ టైంలో వెళ్ళడం కూడా అంత సేఫ్ కాదురా అని చెప్పాడు ఆలోచిస్తూ. తేజ్ పరిశీలనగా చూస్తే అక్కడ మట్టి జాగాలా ఉంది, అడుగులు ముద్రలు కూడా ఉన్నాయి. వరుణ్, అక్కడ చూడు, ఆ ఫుట్ మార్క్స్ ని ఫాలో చేస్తూ వెళ్తే మనం లోపలికి వెళ్ళొచ్చు అనుకుంటా అన్నాడు ఆలోచిస్తూ. తేజ్, సరే వెళ్దాంరా అని చెప్పి ఇద్దరూ లోపలికి నడిచారు. ఆ ఫుట్ మార్క్స్ ఎక్కడ పడితే అక్కడ ముందుగా వరుణ్ నడిస్తే వరుణ్ వేసిన చోటే అడుగు వేస్తూ తేజ్ వరుణ్ణి ఫాలో అయ్యాడు. అక్కడ కొంత దూరం వెళ్ళాక ఒక డోర్ కనిపించింది ఇద్దరికి. Tej, Varun, I think we have reached అని అన్నాడు. వరుణ్, హా అదే అనిపిస్తుందిరా అన్నాడు చుట్టూ అబ్జర్వ్ చేస్తూ. తేజ్ మెల్లగా ఆ డోర్ని ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్లారు. తేజ్ వెనకే లోపలికి వెళ్ళాడు వరుణ్. ఆ ప్లేస్ చూస్తే అర్థమవుతుంది అది ఆ ఇంటి బేస్మెంట్ అని. అక్కడి నుంచి మెల్లగా ఇంట్లోకి వెళ్లారు ఇద్దరు. తేజ్, వరుణ్, రివాల్వర్ ఉంది కదా నీ దగ్గర అడిగాడు ముందుకి నడుస్తూ. యా తేజ్, నాకు వాడు కనిపించాలి, వాడికి మామూలు చావివ్వను. నా నిత్యాకి చూపించిన దానికి వంద రెట్లు ఎక్కువగా నరకం చూపిస్తాను అన్నాడు వరుణ్ చాలా కోపంగా. తేజ్ వరుణ్ భుజం మీద చేయి వేసి ముందుకి నడిచాడు. ఇద్దరూ రెండు వైపులా వెళ్లారు. తేజ్ పైన ఉన్న రూమ్స్ లో వెతుకుతుంటే కింద ఫ్లోర్లో ఉన్న రూమ్స్ వెతుకుతూ ఉన్నాడు వరుణ్. తేజ్ ఒక రూమ్ డోర్ ఓపెన్ చేయగానే అక్కడ స్పృహ లేకుండా కనిపించింది ఒక అమ్మాయి. చేతులు కాళ్ళు కట్టేసి నోట్లో గుడ్డలు కుక్కేసి ఉంచారు తనని. తేజ్ తన దగ్గరికి వెళ్ళి తనని చూసి లేపే ప్రయత్నం చేస్తున్నాడు. తేజ్, మిస్ లేవండి అని తనని తట్టి లేపుతున్నాడు. ఆ అమ్మాయి మెల్లగా కళ్ళు ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంది. తేజ్ తన నోట్లో గుడ్డలు తీసేసి తన కాళ్ళు చేతులు కట్టి కట్టి ఉన్న కట్లు విప్పేశాడు. అప్పుడే అక్కడికి వచ్చిన వరుణ్, తేజ్ వాడు కింద ఎక్కడా లేడు అని చెప్పాడు కోపంగా. సరే మనం చూద్దాం అని చెప్పి తనని కూర్చోబెట్టి, నువ్వెవరు అసలు, ఇక్కడ ఎందుకున్నా అడిగాడు తేజ్. అప్పుడు చూశాడు వరుణ్ ఆ అమ్మాయి వైపు. తేజ్, ఎవరు ఈ అమ్మాయి అడిగాడు వరుణ్ ఆశ్చర్యంగా. తెలీదురా, నేను ఆ సంతోష్ గారిని వెతుకుతూ వస్తున్నప్పుడు తను కనిపించింది అని చెప్పాడు వరుణ్. అయితే ముందు మనం ఈ అమ్మాయిని సేవ్ చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఇద్దరూ పూర్తిగా కట్లు విప్పేసి అక్కడే కొంచెం దూరంలో ఉన్న వాటర్ ఉంటే దాన్ని తీసుకొచ్చి మొహం మీద చల్లారు. ఆ అమ్మాయి మెల్లగా అప్పుడు స్పృహలోకి వస్తూ, ప్లీజ్ అండి నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను అంటూ ఏడుస్తూ రిక్వెస్ట్ చేస్తుంది. మేము నిన్ను సేవ్ చేయడానికే వచ్చాం, నిన్ను మేము ఏమీ చెయ్యము అని చెప్పాడు వరుణ్ నెమ్మదిగా. ఆ అమ్మాయి నిజంగానా అని అడిగింది భయంగానే.
అవునమ్మా, మేం నిన్నేమీ చేయము అని చెప్పి తనని లేపే ప్రయత్నం చేశారు ఇద్దరు. ఆ అమ్మాయిని మెల్లగా నిల్చోబెట్టి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి బయటకి వెళ్ళబోయారు. కానీ వరుణ్ దాన్ని చుట్టూ పరిశీలనగా చూడగా అక్కడ గోడ కొంచెం అనుమానంగా కనిపించింది. వరుణ్ అక్కడికి వెళ్ళి చూడగా అది గోడ కాదు, అది ఒక డోర్ అని అర్థమైంది. వెంటనే తేజ్ అని తేజ్ని పిలిచాడు. తేజ్ వచ్చి చూసేసరికి అక్కడ డోర్ ఉంది. దాన్ని అతి కష్టం మీద ఓపెన్ చేసి చూస్తే కిందకి వెళ్ళడానికి మెట్లు కనిపించాయి. వరుణ్ ఆ అమ్మాయికి నువ్విక్కడే ఉండు, మేం వచ్చేస్తాం అని చెప్పి అక్కడి నుంచి ఇద్దరు ఫోన్లో టార్చ్ వేసుకుని మెట్లు దిగి వెళ్లారు. అక్కడ వంటి మీద స్పృహ కూడా లేకుండా ఫుల్గా తాగి పడి ఉన్న సంతోష్ కనిపించాడు. వాడిని చూడగానే ఇద్దరికీ కోపం నశాలానికి ఎక్కుతుంది. ఇద్దరూ కోపంగా వెళ్ళి సంతోష్ని ఆ చెంప ఈ చెంప వాయగొట్టేశారు. అప్పుడు మెల్లగా స్పృహలోకి వచ్చి చూసేసరికి అక్కడ తేజ్ అండ్ వరుణ్ కనిపించగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అసలు ఏం జరుగుతుందో వాడికి అర్థం కాలేదు. వరుణ్ కోపంగా వెళ్ళి సంతోష్ కాళ్ళు చేతులు కట్టేసి ఇద్దరూ కలిపి వాడిని పైకి తీసుకుని వచ్చారు. సంతోష్ని అక్కడ చూసిన ఆ అమ్మాయి భయంతో వణికిపోతుంది. వరుణ్ వాడిని అక్కడే కింద పడేసి ఇష్టం వచ్చినట్టు కాలితో తంతున్నాడు. ఏరా, నా చెల్లిని టచ్ చేస్తేనే నీకు చుక్కలు కనిపించేలా కొట్టాను, అలాంటిది నా నిత్యాన్ని నా నిత్యాన్ని అంటూ కళ్ళల్లో నీళ్లు నింపుకొని వాడి కడుపులో షూతో చాలా బలంగా తన్నాడు. వాడు అరిచిన అరుపుకి ఆ ఇల్లు మొత్తం దద్దరిల్లింది. సంతోష్, రే తేజ్, నువ్విక్కడ నా కోసం వస్తే నేనక్కడ నీ పెళ్ళాం తల్లి కోసం నా మనుషుల్ని పంపించాను అని చెప్పాడు నవ్వుతూ. అది విని పగలబడి నవ్వడం మొదలుపెట్టాడు తేజ్. వరుణ్, తేజ్, వాళ్ళు ఆంటీని మనుని ఏమైనా చేస్తారు, పద ముందు మనం వాళ్ళని కాపాడదాం అన్నాడు కంగారుగా. తేజ్ అక్కడే ఉన్న చైర్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని, ఏంట్రా నువ్వు నన్ను అంత తక్కువ అంచనా వేస్తున్నావా? నా గురించి నీకు పూర్తిగా తెలీదు అనగానే సంతోష్, అయినా నీకు నా అడ్రస్ ఆ రియానే చెప్పింది కదా అడిగాడు కోపంగా. ఎస్ అన్నాడు తేజ్ చాలా అంటే చాలా చాలా యాటిట్యూడ్గా. సంతోష్ ఇంకేదో మాట్లాడేలోపు తేజ్ ఎవరికో కాల్ చేశారు. రే, ఎవడికిరా కాల్ చేశావ్ అనగానే వరుణ్ కల్పించుకొని, వస్తుందిరా ఆగు, నీకన్నింటికీ తొందరే అన్నాడు నవ్వుతూ. ఒక ఐదు నిమిషాలకి అక్కడికి వచ్చారు ఒక ముగ్గురు మనుషులు, ఒక పెద్ద బాక్స్ లాంటిది పట్టుకుని. ఆ బాక్స్ ఏంటి అడిగాడు సంతోష్ భయంగా. రే, వీడి తొందర ఆపుకోలేకపోతున్నాడు, ఆ క్లాత్ తీయండి అని చెప్పాడు తేజ్.
వాళ్ళు ఆ క్లాత్ ఓపెన్ చేయగానే ఒక పెద్ద బాక్స్ కేజ్లా ఉంది. చాలా చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి. ఆ హోల్స్ లోపల ఏదో పెద్దగా కదులుతుంది. అది చూసిన సంతోష్ భయంగా ఏంటది అని అడిగాడు. వరుణ్ కళ్ళు సరిగ్గా పెట్టుకుని చూడరా అని అన్నాడు. తీక్షణంగా చూస్తే అందులో పెద్ద పెద్ద కొండ చిలువలు రెండు కనిపించాయి. అది చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు సంతోష్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.